అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం డెబ్భై ఆరవ రోజుకి స్వాగతం. పన్నెండవ ప్రకరణం, కోపము చూపిన ఘట్టములు. శ్రీ రమణ భగవాన్ మూర్తీభవించిన కరుణామయుడైన భక్తులకు క్రమశిక్షణ సత్ప్రవర్తన నేర్పుటక అన్నట్లు అవకాశం వచ్చినప్పుడల్లా కొంచెం కొంచెం కోపం చూపించేవారు. స్వామి ఏమి చేసినా భక్త జనోద్ధరణకే కదా. అట్టి సంఘటనలు కొన్ని విందాం. ఒకసారి ఒక పెద్ద స్వాముల వారు భగవాన్ వద్దన్నా వినకుండా కాషాయ వస్త్రాలను కానుకగా ఇచ్చారు. భగవాన్ పరిచారకుడు మస్తాన్ను పిలిచి, మస్తాన్, కాషాయం మనకెందుకు, సబ్బుతో ఆ రంగు పోగొట్టి ఆ బట్టలు నువ్వు కట్టుకో అన్నారు. అది చూసి హెచ్ఎంఆళ్ భగవాన్ దగ్గరకు వెళ్ళి, స్వామి, తమ చేతి మీదుగా నాకు వస్త్రదానం చెయ్యరా అంటూ అర్థించింది. భగవాన్కి హెచ్ఎంఆళ్ మీద ఎంతో దయ అయినా భగవాన్ ఏమీ మాట్లాడలేదు. హెచ్ఎంఆల్ సహనం కోల్పోయి, మేము ఎంత వేడుకున్నా ఏమీ ఇవ్వరు, ఆ మస్తాన్ అడగకపోయినా అన్నీ ఇస్తారు అని నిష్ఠూరంగా అంది. ఆ మాటలు విని శాంతమూర్తులైన భగవాన్ మందలింపుగా ఈ విధంగా అన్నాడు. వాడిని చూసి ఇవ్వబుద్ధి వేసింది, ఇచ్చాను. ఏమిటంట? వాడికి ఇచ్చాను కనుక నీకు ఇవ్వాలని రూలా ఏమి అన్నారు. ఒక రోజున మద్రాసు నుంచి ఓ కళ్ళ డాక్టరు ఆశ్రమానికి వచ్చారు. భగవాన్ కళ్ళజోడు బాగు చేయించాల్సిన సంగతి జ్ఞాపకం వచ్చి చిన్నస్వామి భగవాన్ కళ్ళజోడును తెప్పించి ఆ డాక్టర్కు చూపించారు. వాటిని పరిశీలించి ఆయన తన స్వంత కళ్ళజోడు భగవాన్ కళ్ళకి సరిగ్గా సరిపోతుంది అన్నాడు. అప్పుడు భక్తుడు సుందరేశయ్యరు డాక్టర్ గారి కళ్ళజోడును తీసుకుని భగవాన్కు చూపగా సరిగ్గా భగవాన్ చూపుకి అది సరిపోయింది. కానీ దాంట్లో దూరం చూపుకి కూడా అద్దాలున్నాయి. భగవాన్ చదువుకి మాత్రమే అద్దాలు అవసరం. సుందరేశయ్యరు తిరిగి వచ్చి చిన్నస్వామితో ఆ సంగతి చెప్పగా డాక్టర్ గారి అద్దాలు ఇయ్యడానికి ఆ డాక్టర్ని ఒప్పించారు. సుందరేశయ్యరు వచ్చి ఆ డాక్టరు కళ్ళజోడును భగవాన్కి చూపించారు. కానీ భగవాన్ ఆ అద్దాలు ఉపయోగించడానికి ఒప్పుకోలేదు. చిన్నస్వామి ఉత్తర్వును పాటించాలనే ఆతృతతో సుందరేశయ్యరు ఆ డాక్టరు కళ్ళజోడు తీసుకోమని భగవాన్ని ఒత్తిడి చేశాడు. అప్పుడు భగవాన్ ఆయన వంక చూసి, నేను వద్దన్నా వాటిని తీసుకోవాలని అట్లా బలవంతం చేస్తావేమిటి అని కోపంగా అన్నారు. శ్రీ రమణుని హుంకారం చూసి సుందరేశయ్యర్ మాట్లాడకుండా ఆ కళ్ళజోడు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ సంఘటన భగవాన్ జయంతికి ముందు రోజున జరిగింది. ఆ మర్నాడు సుందరేశయ్యరు ఆ జయంతి పనులలో నిమగ్నుడై తిరుగుతున్నాడు. కానీ కిందటి రోజు భగవాన్ దగ్గర నుండి వచ్చిన నిమిషం నుంచి ఆయనలో ఒక పెద్ద మంట ప్రారంభమైంది. జయంతి నాడు ఎన్ని పనులు చేస్తున్నా ఆ మంట అతనిని కాల్చేస్తుంది. ఇంకా ఆ బాధని భరించలేకపోయాడు సుందరేశయ్యరు. జయంతి మర్నాడు భగవాన్ భక్తులతో కూర్చున్న హాలులోకి పరిగెత్తుకుంటూ వచ్చాడు సుందరేశయ్యర్. భగవాన్ పాదాలపై పడి, భగవాన్, నా పైన క్షమాపణని అనుగ్రహించండి. నేరం చేశాను. ఆ కళ్ళజోడు తీసుకోమని నేను మిమ్మల్ని బలవంతం చేసి అపరాధం చేశాను. నా మీద మీరు హుంకరించారు. తమ హుంకారం నా వెంటబడి కాలుస్తుంది. నేనింకా తట్టుకోలేను. రెండు రోజులుగా రాత్రింబవళ్ళు భరించాలని చూశాను. ఇంకా నా వల్ల కాదు భగవాన్. మీరు నన్ను క్షమించలేదు. నా కర్మే నన్ను కాలుస్తోంది. నన్ను కరుణాదృష్టితో చూసి ఆ అగ్నిని ఆర్పండి అన్నాడు. భగవాన్ ఆయన వంక చూసి, ఏమిటి ఇదంతా? నాకు నీ మీదేం కోపం రాలేదే. గొడవ పడకు, కూర్చో, అంతా సర్దుకుంటుంది అన్నారు. సుందరేశయ్యరు చాలా పశ్చాత్తాపంతో చిన్న పిల్లవాడిలా ఏడ్చాడు. ఆశ్చర్యంగా పది నిమిషాల్లో ఆయన బాధంతా పోయింది. శ్రీ భగవానులకు ఉబ్బస వ్యాధి ఉంది. నిజానికి ఆయనకు చలి తగలకూడదు. భగవాన్ కౌపీనాన్ని ఒక చిన్న తుండు తప్పించి దేనిని వాడేవారు కాదు. అది భక్తులకు సంకటమైంది. శ్రీ ఎంవి రామస్వామి అయ్యరు భగవాన్తో ఆయనకున్న చనువును పురస్కరించుకుని ఒక శీతాకాలం భగవాన్ సైజుకు రెండు చొక్కాలు కుట్టించాడు. వాటిని పట్టుకొచ్చి భగవాన్ని ధరించమని బలవంతం పెట్టాడు. భగవాన్ వద్దని ఎంత చెప్పినా పట్టు విడవలేదాయన. ఇంకా భగవాన్కి కోపం వచ్చింది. శ్రీవారి వదనం మధ్యందిన మార్తాండునిలా ఉంది. కళ్ళు నిప్పులు గక్కుతున్నాయి. అలా ఆగ్రహంలో ఉన్న భగవాన్ని చూసి రామస్వామి అయ్యరు మెల్లగా అక్కడి నుంచి జారుకున్నారు. భగవాన్కి కోపం వస్తే అగ్నిగోళం అయిపోతారు. అన్ని రసాలు శ్రీవారిలో అలా సంపూర్ణంగా ప్రతిఫలించేవి. రసాలకు మూలం ఆత్మ కదా. మాస్టర్స్, పన్నెండవ ప్రకరణం ఇంతటితో పూర్తయింది. పదమూడవ ప్రకరణం కన్నీరు కార్చిన ఘట్టములు.
శ్రీ రమణ భగవాన్ జ్ఞాని, మూర్తీభవించిన వైరాగ్యమూర్తులు, ద్వంద్వాతీతులు. అయినా కొన్ని సందర్భాలలో వారి హృదయం కరిగి కన్నీరు కార్చిన సంఘటనలు కనిపిస్తాయి. భక్తుడు జీవి సుబ్బరామయ్య వెల్లడి చేసిన కొన్ని సంఘటనలు వారి మాటల్లోనే విందాం. కీర్తిశేషులు టిఎం నాయర్ గారి సోదరి అమ్మణి అమ్మాల్ రమణ భక్తురాలు. ఆమె మరణించిన కొద్ది రోజులకు ఆమె జీవిత చరిత్ర సంగ్రహము పోస్టు ద్వారా భగవానులకు వచ్చింది. భగవాన్ దానిని మాకు చదివి వినిపిస్తున్నారు. ఆమె మరణవేదన పడుతూ ప్రశాంతంగా ప్రాణం విడిచేటట్లు అనుగ్రహింపుమని భగవానులకు చివరి ప్రార్థనగా తంతి పంపెననియు, అది భగవానులకు చేరిన ఆ క్షణముననే ఆమె మరణించెనని చదువుతున్నప్పుడు భగవానుల కంఠము గద్గదికమై కన్నీరు జలజలా రాలింది. శ్రీ రమణుల షష్ఠిపూర్తి సందర్భంలో వారి ప్రేరణచే నేను కొన్ని పద్యాలు వారి సన్నిధిలో రాశాను. వారి ఆదేశానుసారం నేను బిగ్గరగా చదువుతున్నప్పుడు ఒక సమయంలో నా కంఠం రుద్ధమై చదువు సాగలేదు. అది చూడగానే భగవానుల కనుల నుండి అశ్రు బిందువులు రాలాయి. ఒకనాడు నేను భగవానుల సమక్షంలో ఆంధ్ర భాగవతం చదువుతున్నాను. శ్రీకృష్ణుడు రేపల్లెను విడిచి అక్రూరునితో కూడా మధురకు పోవుచున్న ఘట్టమది. గోపికల సంతాపము వర్ణించు పద్యములు రెండు మూడు చదవగానే భగవానులు దీనవదనంతో కన్నీరు కార్చుతూ, ఇక మీ పఠనం నిలపండి, నేను భరించలేను. తత్వమెంతైనా చెప్పుకోవచ్చు గాని భక్తి కరుణల ఆవేశం సహించటం సాధ్యం కాని పని అంటూ నా చేత చదవడం ఆపివేయించారు. ఇంకో రోజు భగవానులే మలయాళ రామాయణంలో కిష్కింధకాండలో వాలి సంహారానంతరం తారావిలాప ఘట్టాన్ని చదివి అర్థం చెప్తున్నారు. ఈ భాగం మలయాళ రామాయణంలో విస్తృతంగా ఉంది. తార శ్రీరామునితో, అయ్యా, భార్యాభర్తల పరస్పర వియోగం ఎంత బాధాకరమో నీకు అనుభవపూర్వకంగా తెలుసు కదా. మరి ఏల నాకు నా భర్త మరణం వల్ల నిరంతర దుఃఖాన్ని కలిగించావు అనే పద్యాన్ని చదువుతున్నప్పుడు భగవానుల కంఠం రుద్ధమై కన్నీరు మున్నీరై దగ్గుపొర వచ్చి ఆశ్రమంలో ఉన్న మా అందరికీ ఎంతో అలజడిని కలిగించింది.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైవ తేదీ సాయంకాలం మహాత్మా గాంధీ హత్య విషాద వార్త మేరు సమాన గంభీరులు జ్ఞాని అయిన శ్రీ రమణ భగవానులను గద్గద కంఠులను చేసింది. ఆ మర్నాడు పదిన్నర గంటలకు రేడియోలో జవహర్లాల్ ప్రసంగానికి ముందే వైష్ణవ జనతో అంటూ పాడటం ప్రారంభించారు భగవాన్. అప్పుడు ఆపినా ఆగక భగవాన్ కళ్ల వెంట నీటి బొట్లు జలజల రాలాయి. ఒకరోజు సాయంత్రం చీకటి పడుతున్న సమయంలో భగవాన్ బల్ల మీద కూర్చుని ఉండగా దూరంగా ఉన్న మర్రి చెట్టు దగ్గర కోతుల అరుపులు వినబడ్డాయి. భగవాన్ చప్పున ఆ చెట్టు దగ్గరకు వెళ్ళారు. భక్తుడు కుంజుస్వామి కూడా భగవాన్తో వెళ్ళాడు. ఆ చెట్టు కొమ్మ మీద సుమారు పాతిక కోతులు, వాటి మధ్యలో భుజాలపైన ఒక కోతి పిల్లను పెట్టుకొని ఒక ముసలి కోతి ఉన్నాయి. భగవాన్ తిన్నగా ఆ ముసలి కోతి దగ్గరకు వెళ్ళారు. అది ఏమేమో చెప్తోంది. భగవాన్ శ్రద్ధగా వింటూ జాలిగా మారిన వదనంతో కంటి వెంట కన్నీరు కారుస్తూ ఆర్తి నిండిన స్వరంతో, తాత, ఎంత కష్టం వచ్చింది నీకు. ఈ వయస్సులో ఈ బిడ్డను నీవు పెంచాల్సి వచ్చింది. జాగ్రత్తగా సాకు, ఇది నీకు పుణ్యమే అంటూ ఆ ముసలి కోతిని లాలించారు. పక్కనున్న కుంజుస్వామికి ఇవేమీ అర్థం కాక చూస్తున్నాడు. భగవాన్ కుంజుస్వామి వంక తిరిగి, నీకు తెలిసిందా దీని వింత? ఆ కోతి పిల్లకు తల్లి చచ్చిపోయింది. కోతుల సంప్రదాయం ఏమిటంటే తల్లిలేని పిల్లను ఆ జట్టులోని పెద్ద కోతి పెంచాలి. ఇది కట్టుబాటు. ఇప్పుడు ఈ పిల్లను పెంచే భారం మన తాతపై పడింది. ఆ కష్టం చెప్పుకోవడానికే వీరు ఈ సంధ్య చీకట్లో వచ్చారు అన్నారు. ఒక రోజున భగవాన్ అరుణాచల పురాణంలో గౌతములు అంబను స్తుతించే ఘట్టం చదువుతూ అశ్రుపూరిత నయనాలతో మాట రాక పుస్తకం అవతల పెట్టి మౌనం వహించారు. ప్రేమపూరితమైన సంఘటనలు జరిగినా, భక్తి ప్రధానమైన ఘట్టాలు చదివినా భగవాన్ ఇలా ప్రేమరస భరితులు కావటం సాధారణంగా చూస్తుంటాము. చూడగా చూడగా ప్రేమ, భక్తి జ్ఞానం యొక్క రూపాంతరాలు అన్న భావం దృఢపడుతుంది. మాస్టర్స్, పదమూడవ ప్రకరణం దీంతో పూర్తయింది. పద్నాలుగవ ప్రకరణం ఆధ్యాత్మిక మేధావులు గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.